ఇప్పుడు ఫంక్షన్ హాల్స్లో కానీ మాల్స్లో కానీ ముఖ్యంగా ఏంటంటే ఫార్మ్స్ మొక్కలు పెడతారండి. ముఖ్యంగా అవి ఫాక్స్టల్ ఫామ్ కానీ, అరకే ఫార్మ్స్ కానీ, మిర్చి గ్రీన్ కానీ, కొన్ని బోన్సై ప్లాంటేషన్ కానీ, బార్డర్ ప్లాంటేషన్ ప్లాంటేషన్ కానీ, కొంచెం వాళ్ళకి ఏంటంటే కొంచెం మెయింటెనెన్స్ తక్కువగా ఉండే మొక్కలు కానీ పెడతా ఉంటారు. ఇంకొంతమంది ఏం అడుగుతూ ఉంటారంటే వాటర్ కొంచెం మేము స్టార్టింగ్లో పోస్తాము, ఆ తర్వాత పోయలేము, తర్వాత మేము మెయింటైన్ చేయలేము, అప్పుడు కూడా మనం మొక్కలు బ్రతకగలిగేలా ఉండాలి మొక్కలు అని అన్నప్పుడు ఇంతకుముందు వచ్చేసి కోనోకార్పస్ పెట్టేవాళ్ళు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చేసి కోనోకార్పస్ బ్యాన్ చేసిరండి, పెట్టొద్దు అంటారు. అప్పటి నుంచి అది పెట్టట్లేదు. వాటి ప్లేస్లోనే కానుగ, వేప, ఈ ఫాక్స్టల్ ఫాము ఇవి పెట్టడం జరుగుతుంది. ఇంకా టర్మేలియా టర్మేలియా కూడా కొద్ది ఒక వన్ టూ ఇయర్స్ తర్వాత వాటర్ పోయకుండా కూడా దానంతట అదే బ్రతకగలిగే ఛాన్స్ ఉంటుందండి. ఇప్పుడు ఫ్లవర్ ప్లాంటేషన్లోకి వచ్చేసి మందార కానీ, గులాబీలు, చామంతిలు నార్మల్గా దొరికే రకాలండి ఇవి. వీటితో పాటు మనం గ్రాఫ్టెడ్ సంపెంగ కానీ, నైట్ క్వీన్ కానీ, డే క్వీన్ కానీ, ఇంకా క్రోటన్స్లో పెండానస్ కానీ, మల్టీ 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 పెండానస్ కానీ, బాల్స్ కానీ, మల్టీ బాల్స్ కానీ, మల్టీ హెడ్స్ కానీ ఇవన్నీ ఉంటాయి.